అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్లలో కృష్ణాష్టమి కదండి. ఈ శనివారం రోజున ఈ పండుగను జరుపుకుంటున్నాము. ఈరోజు భక్తి శ్రద్ధలతో కృష్ణుడిని పూజిస్తారు, భజనలు చేస్తారు, ఉట్లు కొట్టడం, ఉపవాసాలు ఉంటూ ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ కృష్ణుడి పుట్టినరోజు నాడు చాలామంది స్వామివారికి ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెడతారు. రకరకాల పండ్లు, శొంఠి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ అంటూ చాలా పెడతారు. అలాగే ఇవి మాత్రమే కాక శ్రీకృష్ణుడికి అటుకులతో చేసిన వంటలంటే చాలా ఇష్టమని చెప్తారండి పెద్దలు. సో మనం అటుకులతో రెండు రెసిపీస్ చేసుకొని అవి నైవేద్యంగా పెట్టుకుందాము. ఇప్పుడు ఆ రెసిపీస్ ఏంటో అవి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం అటుకులతో laddu ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఒక బాండీ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు అటుకులు తీసుకోవాలి. ఇవి ముందుగానే జల్లించి పెట్టుకుంటే రెసిపీ అనేది మనకి బాగా వస్తుందండి. నెక్స్ట్ అటుకులు మరీ పలచడివి కాకుండా కాస్త మందంగా ఉన్నవి తెచ్చుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ వేపితే సరిపోతుంది. ఇవి చక్కగా వేగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి అదే బాండీలో వేయించాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇవన్నీ మనం లో ఫ్లేమ్లోనే వేయించాలండి, డిష్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించిన అటుకులని, వేయించిన పల్లీలని, అలాగే ఫ్లేవర్ కోసం ఇందులోనే ఒక స్పూను యాలకుల పొడి వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చాలా ఈజీగానే ఇది నలిగిపోద్దండి, పౌడర్ అయిపోతుంది. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఒక పావు కప్ అంతా కొబ్బరి పొడిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా పర్వాలేదండి. లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ వేయిస్తే సరిపోతుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిక్చర్ అంతా ఆ కొబ్బరిలో కలిపేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు బెల్లం, దీన్ని ముందే తురిమి పక్కన పెట్టుకొని దీన్ని కూడా వేసి ఒకసారి మొత్తం కలిపేసేయాలండి. ఇక్కడ బెల్లం కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ అసలు కొంచెం కూడా ఎక్కువ వేయద్దండి. చక్కగా స్వీట్ సరిపోతుంది, చాలా తక్కువే పట్టిద్ది ఈ స్వీట్కి.
ఇప్పుడు ఒక చిన్న బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూను కాజు, ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ మిక్సర్లో కలిపేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు ప్రిపేర్ చేసుకుంటే మనకి నెయ్యి కరెక్ట్గా సరిపోతుందండి. లేకపోతే ఫ్యాన్ గాలికి ఈ పౌడర్ ఆరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం త్వరగా లడ్డు చుట్టేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అటుకుల లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ కృష్ణాష్టమికి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు అటుకులతో స్వీట్ పొంగలి ఎలా చేయాలో చూద్దాం. దీనిని కూడా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బాండీ పెట్టుకొని ఒక కప్పు అటుకులను వేసి ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసి చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగినవన్నీ తెలియడానికి ఒకటి తీసుకొని చెక్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుందండి. అప్పుడు మనం వీటిని డిష్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు, దానికన్నా కొంచెం తక్కువ తీసుకున్న ఏం కాదు, పెసరపప్పు తీసుకొని చక్కగా వేయించాలి. ఇవి నైస్గా లో ఫ్లేమ్లో వేయిస్తే మంచి అరోమా కూడా వస్తుందండి. ఇవి కూడా వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని నీట్గా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ పెసరపప్పుని ఈ వేయించి పక్కన పెట్టుకున్న పోహాని వేసి ఒకసారి కలపాలి. తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ కొంచెం ఎక్కువే పడతాయండి. నాలుగు కప్పుల వాటర్ పోసి విజిల్ పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ లేదా ఐదు విజిల్స్ వచ్చినా పర్లేదు. తర్వాత ఈ కుక్కర్ విజిల్ పోయేసరికి ఈ గ్యాప్లో ఒక చిన్న బాండీ పెట్టుకొని ఈ స్వీట్కి కప్పున్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అంతకన్నా తక్కువైనా పర్వాలేదు. సో నేను ఇక్కడ ఒక కప్పు బెల్లానికి పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ రెండిటి కాంబినేషన్లో స్వీట్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. సో ఇది కరిగితే సరిపోతుంది. ఈ సిరప్ని పక్కన పెట్టేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఈ ప్రెషర్ కుక్కర్లోదంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ కరిగిన బెల్లం సిరప్ని వడపోసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఆరు నుంచి ఎనిమిది నిమిషాలు బాయిల్ చేస్తే సరిపోతుంది. ఈ రెసిపీకి ఈ స్వీటు కాస్త జ్యూసీగా ఉన్నప్పుడే మనం ఆపేసేయాలండి స్టవ్. లేకపోతే ఇందులో పెసరపప్పు కూడా ఉంది కాబట్టి గట్టి పడిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత యాలకుల పొడి ఫ్లేవర్ కోసం కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా నెయ్యి వేసి, అంటే నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి సరిపోతుంది. తగినన్ని జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించి ఈ స్వీట్లో కలిపేసుకుంటే మనకి మంచి టేస్ట్గా ఉన్న పొంగలి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ ఫెస్టివల్కి ఈ రెండు రెసిపీస్ మీరు తయారు చేసుకుంటారు కదా. ఇప్పుడు ఒక చిన్న మాట అండి, జనరల్గా కృష్ణుడికి నైవేద్యంగా పూజారి చేసినవి మాత్రమే సంవత్సరం అంతా పెడతారు. కానీ ఈ కృష్ణాష్టమి స్పెషల్ ఏంటంటే మనం తయారు చేసినవి దేవుడికి నైవేద్యంగా పెడతారు. ప్రతి కృష్ణాష్టమికి మాత్రమే మనం చేసినవి వాళ్ళు నైవేద్యంగా పెడతారండి. సో రైస్ ఐటెం కాకుండా ఇలా అటుకులతో చేసిన పాయసం కానీ, కిచిడి కానీ, సున్నుండలు కానీ ఇలా ఏవైనా మీరే స్వయంగా చేసుకొని టెంపుల్కి తీసుకెళ్ళొచ్చు. దేవుడికి నైవేద్యంగా పెడతారు. సో వీలైన వాళ్ళు స్వయంగా నైవేద్యం చేసుకొని టెంపుల్కి వెళ్ళొచ్చు. ఓకే అండి, నా ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.